హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోవాలండి దాన్ని.
వాష్ చేసుకోవాలి.
అది ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానితే ముక్కలన్నిటికీ ఫ్లేవర్స్ పడతాయి. సో మనం దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని బిర్యానీకి కావాల్సిన రిమైనింగ్ ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ముందుగా బిర్యానీలోకి కావాల్సిన మసాలా ఎలానో చూద్దాం. ధనియాలు, జీరా, చెక్క, లవంగం, ఇలాచి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు వీటన్నిటిని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, వెల్లుల్లి కాకుండా వీటన్నిటిని ముందు కొంచెం దోరగా వేపుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి వీటన్నిటిని. ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ని కడిగి పక్కన పెట్టుకున్నానండి, అది కూడా ఈలోపు నానుతుందని. తర్వాత కర్రీలోకి కావాల్సినవి చూసుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న టొమాటో, ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. అంటే కొంచెం మెత్తగా అయ్యేలాగా మనం వాటిని మగ్గించుకోవాలి. అందులోని కొంచెం పసుపు అను ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులోనే కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెమనే, మళ్ళీ తర్వాత వేసుకోవాలి కొత్తిమీర. సో ఇందులో కొంచెం కావాలి కాబట్టి యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గాక స్టవ్ను ఆఫ్ చేసేయండి. తర్వాత అది చల్లారాలి, మనం దాన్ని మిక్సీ పట్టించుకోవాలి. అది చల్లారేలోపు మనం biryani రైస్ని పెట్టేసుకుందాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. గీ కూడా వేసుకోవచ్చు, నేనైతే బటర్ యాడ్ చేస్తాను. అందులో బిర్యానీకి సంబంధించినవన్నీ అందులో వేసేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడే నేను కొంచెం బటర్ని యాడ్ చేశాను. అవన్నీ వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటోని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చేశాను.
అవి వేగుతున్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాని పచ్చివాసన పోయేంత వరకు మనం దాన్ని వేయించుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీరని కూడా అందులో వేసేసుకొని వేయించేసుకోండి. తర్వాత biryani పౌడర్ ఉంటే biryani పౌడర్ని అందులో యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వండి కొంచెం.
తర్వాత గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే నేను తీసుకున్నాను. మేము కొంచెం మెత్తగానే తింటాము, పాప ఉంది మాకు, సో నేను కొంచెం మెత్తగానే వండాను. గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ తీసుకున్న బాస్మతి రైస్కి సరిపోయింది. రైస్ మంచిగానే వచ్చింది, మీరు లాస్ట్లో చూస్తే తెలుస్తుంది. అందులో వాటర్ పోసేసుకొని సాల్ట్ని సరిపడా అడ్జస్ట్ చేసేసుకోవాలి ఇప్పుడే. తర్వాత ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను తర్వాత కదా, ఆ బియ్యాన్ని అందులో వేసేసుకున్నాను. ఈలోపు రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది. తర్వాత నేను చికెన్ని ముందు ఫస్ట్లో చూపించాను కదా, కలిపి పెట్టుకున్నాను, కోట్ చేసుకొని కోటింగ్ వేసి పెట్టాం కదా దానికి, అది ఇప్పుడు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఎలా అంటే మనం ఈ పీస్ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేసేస్తే మనం దాన్ని పకోడీలా అయిపోతుంది. సో పీస్ మెత్తగా ఉడకాలి, ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. పీస్ మెత్తగా అయ్యేంత వరకు దాన్ని అందులో ఆయిల్లో ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుంటే మంచిగా వస్తుంది. మనం ఎక్కువసేపు కనుక ఫ్రై చేస్తే ఆ పీస్ అనేది గట్టిగా అయిపోతుంది, కర్రీకి వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో ఒక 10 మినిట్స్ అయితే సరిపోయిద్ది. అట్లా మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కకు తీసేసుకోవాలి ఈ పీసెస్ అన్నిటిని. వీడియోలో చూపిస్తున్న విధంగా అవుతుందండి. కరెక్ట్గా 10 మినిట్స్కి పీస్ అయితే అట్లా అవుతుంది. తర్వాత మనం కర్రీ కోసం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయిద్ది. దాన్ని మిక్సీలో పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు అన్నం కూడా అవుతుంది, ఉడికిపోయిద్ది. అట్లా అయింది biryani అయితే. దాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను నేను. biryani అయిపోయింది మాది. నేను దాన్ని తీసి పక్కన పెట్టుకున్నా. ఈలోపు కర్రీ ప్రాసెస్ అయితే చేస్తాను. అది మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, దాన్ని ఏ గిన్నెలో అయితే నేను అవి ఫ్రై చేసి పెట్టుకున్నానో అదే గిన్నెలో చేసేస్తున్నానండి. మిక్సీ చేసుకున్న దాన్ని చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని అందులో వేసుకొని ఆ పేస్ట్ని అందులో వేసి ఆ పచ్చివాసన అంతా అదంతా పోయేంత వరకు ఆయిల్ పైకి తేలేలాగా దాన్ని వేయించుకోవాలి. అదంతా అందులో వేసుకొని ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే వస్తుంది కదా, ఆ వాటర్ అంతా అందులో వేసేయాలి. ఆ వాటర్ వేయక ముందే మనం ఈ పేస్ట్లో రుచికి సరిపడా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకముందే అవన్నీ వేసేసుకోవాలి. కారం, ఉప్పు, మసాలా పేస్ట్, మసాలా పౌడర్, పసుపు అన్నీ అప్పుడే యాడ్ చేసేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు మనం అందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీని పట్టించాను కదా, అందులోనే వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని అందులో పోసేసాను. ఆ వాటర్ వేసుకొని ఆ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని, అవి కూడా అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవచ్చు మనం.
ముందు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అనేది కూడా ఆ వాటర్ మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకోండి వాటర్, అది మీ ఇష్టము. కానీ గ్రేవీ మాత్రం థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను కొంచెం ఎక్కువ వేసాను వాటర్. ఆ వాటర్తో ఆ చికెన్ ముక్కలు మళ్ళా కొంచెం ఉడికే అంత థిక్గా గ్రేవీ అయిపోయేలాగా నేను ఉడికించుకున్నాను. సాల్ట్ సరిపోక నేను కొంచెం సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని అట్లా యాడ్ చేసేసుకొని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఎందుకంటే అడుగు అంటిద్ది మనం ఎక్కువ ఫ్లేమ్ పెట్టేస్తే. సో చిన్న మంటలోనే మనం దాన్ని కుక్ చేసుకోవాలి. లాస్ట్లో చూపిస్తాను. అట్లా అవ్వాలి కర్రీ థిక్గా. ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మధ్య మధ్యలో ఉడుకుతున్నప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, లాస్ట్ వరకు చూసేయండి ఎట్లా వస్తుంది అనేది. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.